2025లో కొన్ని రాసుల వారికి గృహయోగం, వాహన యోగం పడుతుందండి. ప్రతి ఒక్కరూ కూడా గృహయోగం, వాహన యోగం పట్టాలని సొంత ఇంటి కోసం ప్రయత్నాలు చేస్తున్న వారందరికీ కూడా ఆ కల నెరవేరే అవకాశం ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం నాలుగవ స్థానాన్ని బట్టి, నాలుగవ స్థానం అధిపతిని బట్టి ఈ రెండు యోగాల గురించి చెప్తారు. మనకి వృషభం, కర్కాటకం, తులా, ధనుస్సు, కుంభం, మీనరాశుల వారికి కొద్ది ప్రయత్నం చేయంగానే గృహ వాహన యోగాలు పట్టడంతో పాటు ఆస్తిపాస్తులు కలిసి రావటం, కుటుంబ జీవితం మెరుగ్గా ఉండటం వంటివి కూడా అవకాశం ఉంది. ఇవన్నీ నాలుగో స్థానం కిందకి వస్తాయి మనకి. వాటిల్లో మొదటి రాశి వృషభం. ఈ రాశిలో గురువు కుజుల సంచారంతో పాటు చతుర్థ స్థానంలో బుధు శుక్రుల సంచారం వల్ల అతి త్వరలో వీరికి గృహయోగం పట్టే అవకాశం ఉంది. అనుకోకుండా ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. పిత్రార్జితం లభిస్తుంది. అంటే తండ్రి దగ్గర నుంచి ఆస్తి వస్తుంది. ఆస్తి వివాదాలు సానుకూలంగా పరిష్కారం కావటం వంటివి జరిగి గృహ వాహన యోగాలు మార్గం సుముఖమవుతాయి. వీళ్ళకి కుటుంబ జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. గృహయోగానికి సంబంధించిన తేలికగా రుణ సౌకర్యం లభించే అవకాశం కూడా ఉంది. నెక్స్ట్ వచ్చి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి చతుర్థ స్థానాధిపతి శుక్రుడు బాగా అనుకూలంగా ఉండటం, లాభస్థానంలో గురువు సంచారం చేయటం వంటి కారణాల వల్ల తప్పకుండా వీళ్ళకి గృహ వాహన యోగాలు పట్టే అవకాశం ఎక్కువ. ఆస్తి వివాదాలు సానుకూలంగా పరిష్కారమే విలువైన ఆస్తి వీళ్ళకి కలిసి వస్తుంది. ఆస్తుల విలువ బాగా పెరిగిపోతుంది. చాలా కాలంగా గృహ వాహన సౌకర్యాల కోసం ప్రయత్నిస్తున్న వారికైతే అప్రయత్నంగానే సొంత ఇంటి కల కూడా నెరవేరే అవకాశం ఉంది. కొద్ది ప్రయత్నంతోనే రుణ సౌకర్యం కూడా లభిస్తుంది వీళ్ళకి. నెక్స్ట్ వచ్చి తులారాశి. ఈ రాశికి లాభస్థానంలో శుక్రుడు బుధుల సంచారం, చతుర్థ స్థానాధిపతి శని బాగా అనుకూలంగా ఉండటం వల్ల తప్పకుండా వీళ్ళకి గృహయోగం, వాహన యోగాలు పట్టే అవకాశాలు ఎక్కువ. పాత ఇంటిని కొని మెరుగుపరుచుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంది వీళ్ళకి. ఆస్తి వివాదం ఒకటి అనుకూలంగా వీళ్ళకి వస్తుంది. ఉద్యోగంలో రావాల్సిన బకాయిలు చేతికి అందే సూచనలు కూడా ఎక్కువ. వృత్తి వ్యాపారాల్లో రాబడి బాగా పెరుగుతుంది. ఆదాయానికి లోటు లేకుండా ఉంటుంది. అందువల్ల వీళ్ళకి సొంత ఇంటి కల నెరవేరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తరువాత రాశి ధనుసు రాశి. ఈ రాశికి చతుర్థ స్థానంలో రాహువు, భాగ్యస్థానంలో శుక్రబుధుల సంచారం వల్ల అతి త్వరలోనే సొంత ఇంటి కల నెరవేరే అవకాశం ఉంది. వాహనకారకుడైన శుక్రుడు భాగ్యస్థాన సంచారం వల్ల వాహనయోగం కూడా పడుతుంది. వస్త్రాభరణాల కొనుగోలు కూడా అవకాశం ఉంది. ఆస్తిపాస్తులు సమకూరుతాయి వీళ్ళకి. ఆస్తి వివాదాల పరిష్కారం అవుతాయి. అనేక మార్గాల్లో ఆదాయం పెరిగే అవకాశం ఉంది. గృహ వాహన యోగాలకు అవసరమైన రుణ సౌకర్యం కూడా చాలా తేలిగ్గా వస్తుంది వీళ్ళకి.
నెక్స్ట్ వచ్చే రాశి కుంభరాశి. ఈ రాశికి చతుర్థ స్థానములో గురువు కుజుల సంచారం వల్ల, చతుర్థ స్థానాధిపతి శుక్రుడు సప్తమ స్థానంలో ఉండటం వల్ల పెద్దగా ప్రయత్నం అవసరం లేకుండానే వీళ్ళకి సొంత ఇంటి కల ఇంకా సొంత వాహనం కల నెరవేరే అవకాశం చాలా ఎక్కువ. ఒక స్థిరాస్తి వివాదం పరిష్కారమై విలువైన ఆస్తి వీళ్ళకి లభిస్తుంది. సొంత స్థలంలో ఇల్లు కట్టుకునే అవకాశం చాలా ఎక్కువ వీళ్ళకి. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది వీళ్ళకి. రుణ సౌకర్యాలు అనేవి తేలిగ్గా లభిస్తాయన్నమాట. కుటుంబ జీవితం కూడా సుఖ సంతోషాలతో చాలా బాగా సాగిపోతుంది. నెక్స్ట్ వచ్చే రాశి మీనరాశి. ఈ రాశికి చతుర్థ స్థానాధిపతి అయిన బుధుడు బాగా అనుకూలంగా ఉండటం వల్ల అతి త్వరలోనే వీళ్ళు ప్లాట్ కొనే అవకాశం ఉంటుంది, అపార్ట్మెంట్ లాంటిది. అనుకోకుండా వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంటుంది. ఆస్తిపాస్తులు కూడా కలిసి వస్తాయి. మాతృమూలక ధనలాభం ఉంటుంది. అనేక మార్గాల్లో ఆదాయం పెరిగే అవకాశం కూడా కనపడుతుంది. వృత్తి వ్యాపారాల్లో రాబడి బాగా పెరుగుతుంది. ఉద్యోగాల్లో భారీ జీతాలతో కూడిన స్థిరత్వం ఏర్పడటం వల్ల తప్పకుండా వీళ్ళకి గృహ వాహన యోగం కలిసి వస్తుంది. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి, కామెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానికి నేను సమాధానం చెప్తాను.